సో ఏ మనం చూసుకుంటే తెలంగాణలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి చూసుకోవచ్చు మనం. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపులు అవకతవకలు చోటు చేసుకున్నాయని భారాస అభ్యర్థి రాకేష్ రెడ్డి ఆరోపించారు. ఓట్ల లెక్కింపు ఏకపక్షంగా జరుగుతుందని విమర్శించారు. కౌంటింగ్ ఏజెంట్లు సంతకాలు లేకుండానే లీడ్ ప్రకటించారన్నారు. సందేహాలు నివృత్తి చేయకుండా ఆర్ఓలు ఏకపక్షంగా వ్యవహరించారని, అధికారులు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించలేదన్నారు. ఇదేంటని అడిగితే పోలీసులు బయటకు నెట్టారన్నారు. సో అక్కడ సుమారు వెయ్యి ఓట్లు గోల్మాల్ అయ్యాయని ఆరోపించారు. ఈ ఆరోపణలను కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఖండించారు. అధికారుల పనితీరుపై భారాస నేతలు అసత్యాల ప్రచారం చేస్తున్నారని సరికాదన్నారు. ఓట్ల లెక్కింపు ఫలితాలు ఆ పార్టీ నేతలకే ముందుగా తెలుస్తున్నాయని తెలిపారు. కోట్లు ఖర్చు పెట్టి గెలవాలని కేటీఆర్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. గతంలో మాదిరి గోల్మాల్ చేసి గెలవాలనుకుంటున్నారని విమర్శించారు. ఓటమి భయంతోనే ప్రస్తుతం అధికారులపై ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. ఈ పరిస్థితిని చూస్తే ఓటమి ముందుగానే అంగీకరిస్తున్నట్లు తెలిసిపోతుందన్నారు. నల్గొండలో ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు రెండో రోజు కూడా కొనసాగుతోంది. తొలి మూడు రౌండ్లలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు పద్దెనిమిది వేల ఓట్లు ఆధిక్యత కనిపించారు. ఆయనకు లక్ష ఆరు వేల ఓట్లు వచ్చాయి. భారాస అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఎనభై ఏడు వేల ఓట్లు వచ్చినాయి. భాజపా అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి ముప్పై నాలుగు వేల ఓట్లు అయితే పోలయ్యాయి. ఇండిపెండెంట్ అభ్యర్థికి అశోక్ కుమార్కు ఇరవై ఏడు వేల ఓట్లు అయితే వచ్చాయి. తాజాగా నాలుగో రౌండ్ లెక్కింపు అయితే మొదలైందనమాట. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ వారికి ఎక్కువ అక్కడ రావడంతో బీఆర్ఎస్ సంబంధించిన సో ఎవరైతే మనకి ప్రజెంట్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాకేష్ రెడ్డి గారు వీరైతే ఓట్ల లెక్కింపులు అవకతవకలు జరుగుతుందని ఆరోపణలు అయితే చేస్తున్నారు. సో ఈ రాత్రికి కూడా ఇంకా రాత్రి వరకు కూడా కౌంటింగ్ అయితే జరుగుతుందన్నమాట. మ్యాక్సిమం రేపే మనకి ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా కాంగ్రెస్ తీన్మార్ మల్లన్న గారి కాంగ్రెస్ అయితే గెలవబోతుందని చెప్పేసి అర్థమవుతుంది క్లియర్గా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.